స్వాగతం మా అద్భుతమైన కథల ప్రపంచానికి, Amrutha story book.
ఒక గ్రామంలో లక్ష్మమ్మ అనే వృద్ధురాలు ఎవరూ లేకపోవడంతో పాలమ్ముతూ తన మనవరాలికి ఏ లోటు రాకుండా చూసుకునేది. మనవరాలు సంధ్య తన దగ్గర ఉన్న ఉపాయంతో చాలా డబ్బు సంపాదించొచ్చు అని చెప్పి చివరికి ఏం చేసిందో తెలుసుకుందామా?
లక్ష్మమ్మ, మీరింకా ఎన్ని రోజులని ఇలా కష్టపడుతూ ఉంటారు చెప్పండి? మీకు కూడా వయసు బాగా అయిపోతుంది. ఇకనైనా మీరు విశ్రాంతి తీసుకుని ఈ బాధ్యతల్ని సంధ్యకు అప్పగించండి.
నువ్వు చెప్పింది నిజమే. కానీ నా మనవరాలు ఇంకా ఇప్పుడిప్పుడే అన్నీ తెలుసుకుంటుంది. కొంతకాలం నాకు ఉన్నంత వరకు చేసి తరువాత దాని మీదే కదా నేను కూడా ఆధారపడాలి. మాకు మాత్రం ఎవరున్నారు?
అవును లక్ష్మమ్మ, చిన్నప్పుడే అందరూ చనిపోవడం వల్ల సంధ్య బాధ్యత అంతా వచ్చి మీ మీద పడింది. అప్పటి నుండి మీరెంత కష్టపడ్డారో మా అందరికీ తెలుసు. సరేలే, పాలున్నాయా లక్ష్మమ్మ?
ఉన్నాయమ్మా, రోజు వస్తావు కదా, ఈ రోజు ఇంకా రాలేదేంటా అనుకుంటున్నాను. ఇంతలో నువ్వే వచ్చావు. ఇలా లక్ష్మమ్మ సీతకు పాలిచ్చి పంపిస్తుంది. కొన్ని రోజుల తరువాత,
బామ్మ, మనం ఎన్ని రోజులని ఇలా పాలు మీద ఆధారపడి జీవిస్తాం చెప్పు? నా దగ్గర ఒక ఉపాయం ఉంది, చెప్పనా?
ఎందుకమ్మా, దీని మీద వచ్చే ఆదాయం మనకి బానే సరిపోతుంది కదా.
సరిపోయినా కూడా ఇంకా సంపాదన పెంచుకోవాలి కదా. రేపు నువ్వు పాలు ఇంటి దగ్గర అమ్మకు. నేను వాటిని మార్కెట్కి తీసుకుని వెళ్ళి అమ్ముతా. అప్పుడు మనకి ఎక్కువ డబ్బులు వస్తాయి. వచ్చిన వాటితో గుడ్లను కొని తీసుకుని వస్తాను.
ఇప్పుడు గుడ్లెందుకు సంధ్య? మనకి 2 కోళ్లున్నాయి కదా, వాటి గుడ్లు మనకి సరిపోతున్నాయి కదా.
అయ్యో, చెప్పేది పూర్తిగా విను. కొన్ని ఎక్కువ గుడ్లను తీసుకుని వచ్చి వాటిని పిల్లలను చేసి కొన్ని రోజుల తర్వాత అమ్మితే చాలా డబ్బులు వస్తాయి.
సరే, నీ ఇష్టం సంధ్య, నీకు నచ్చింది చెయ్యి. కానీ ఏం చేసినా జాగ్రత్త. నాకు కూడా వయసు అయిపోతుంది. ఇంక మొత్తం చూసుకోవాల్సింది కూడా నువ్వే కదా. మరుసటి రోజు సంధ్య పాలుని తీసుకుని మార్కెట్కి బయలుదేరుతుంది. వెళ్తూ,
ఇప్పుడు ఈ పాలను తీసుకుని వెళ్ళి ఎక్కువ డబ్బులకి అమ్మితే వాటితో చాలా గుడ్లొస్తాయి. వాటిని పిల్లల్ని చేసి కొన్ని రోజుల్లోనే వాటిని అమ్ముతాను. అప్పుడు నేను మరింత డబ్బు సంపాదిస్తాను. ఆ వచ్చిన డబ్బుతో మేకని కొని దాన్ని అమ్మితే ఇంకా చాలా డబ్బులొస్తాయి. అలా కొద్ది రోజుల్లోనే నేను పెద్ద ధనవంతురాలనై పెద్ద ఇల్లు కట్టుకుంటాను.
ఇలా అనుకుంటూ పైకి చూస్తే తల మీద కుండ కింద పడి పాలు ఒలిగిపోతాయి. ఇంకా చేసేదేమీ లేక ఇంటికి వెళ్తుంది.
ఏమైంది సంధ్య? పాలమ్మి గుడ్లు తీసుకువస్తా అని వెళ్ళావు కదా, ఇలా ఖాళీ చేతులతో వచ్చావేంటి? అసలు తీసుకువెళ్ళిన కుండేది?
ఇంకెక్కడ కుండ బామ్మ, నేను తీసుకుని వెళ్తూ గుడ్లను కొన్నాక కోళ్ల అమ్మాలని, వాటిని అమ్మి మేకను తీసుకురావాలని, అది అమ్మి ఇంక తొందరలోనే ధనవంతురాల్ని అవ్వాలని ఊహించుకుంటూ ఆ తల మీద పాలకుండ ఉన్న సంగతే మర్చిపోయి పైకి చూసేసరికి కుండ కింద పడి మొత్తం పాలు ఒలిగిపోయాయి.
అయ్యో సంధ్య, అందుకే నీకు చెప్పాను ఎప్పుడూ జాగ్రత్తగా ఉండమని. ఊహల్లో కాదు, నిజంలో జీవించాలి. మనకు రేపు వచ్చే 100 రూపాయల కంటే ఈ రోజు మన చేతిలో ఉన్న రూపాయి చాలా విలువైందని తెలుసుకో.
సరే బామ్మ, నేనింకెప్పుడూ ఇలాంటి తప్పులు జరగకుండా చాలా జాగ్రత్తగా ఉంటాను.
మనం కూడా రేపేదో వస్తుంది అని ఊహించుకోవడం కంటే ఉన్నది నిలబెట్టుకోవడం చాలా ముఖ్యం.
మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు ప్రతి శనివారం వస్తున్నాయి, మర్చిపోకండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మళ్ళీ శనివారం కలుద్దాం మరో అమృత కథతో. Thank.